రెండవ అంశం ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా భూములు లాక్కోవాలనే ప్రయత్నం. లగచర్ల దగ్గర నుండి మొదలు పెడితే ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ డేగలాగా వాలిపోయే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. పేదల భూములు ఎకరా, అర్ధ ఎకరా, రెండు ఎకరాలు సాగు చేసుకుంటున్న వాళ్ళ భూములు ఎక్కడున్నాయా, ఎక్కడ అసైన్ భూములు ఉన్నాయి, ఎక్కడ భూములు ప్రభుత్వ భూములలో పేదవాళ్ళు కబ్జా ఉన్నారని డేగల్లాగా వాలే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ రావిరాలలో కలెక్టర్ కు కూతవేటు దూరంలో ఎప్పుడో దిల్ కంపెనీకి ఇచ్చినారని చెప్పేసి ఇప్పుడు ఆక్యుపై చేసుకోవడానికి ఇప్పుడు కడీలు పాతడానికి వస్తా ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో మీరు ఇచ్చిందని చెప్తున్నప్పుడు అప్పటి నుండి ఏమాత్రం కూడా ఎక్కడ ఏం జరుగుతుంది, ఎంత ఉంది భూమి అని చూసుకునే టైం లేకుండా వదిలేసి ఇప్పుడు వచ్చి ఈ భూములను మేము తీసుకుంటాం మన హౌసింగ్ బోర్డు వాళ్ళు వచ్చి ఆక్యుపై చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆల్మోస్ట్ దళిత కుటుంబాలు అందరికి హాఫ్ ఎకరు, వన్ ఎకరు, పావు ఎకరు ఉన్న భూములు ఉన్నాయి. దాన్ని కూడా తీసుకొని ఈరోజు ఆక్షన్ పెట్టాలనే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. ఎందుకంటే ప్రభుత్వాన్ని పాలించడానికి చేతనైతే లేదు, ఆదాయం ఎట్లా పెంచుకోవాలి ప్రభుత్వానికి తెలియదు. కానీ ఎక్కడ భూములు ఉన్నాయి, ఏడ ఖాళీ ఉన్నాయి, ఎట్లా అమ్ముదామనే ప్రయత్నమే చేస్తుంది. ఈరోజు హెచ్సియులో భూములు అమ్మనీయలేదు కాబట్టి ఇప్పుడు ఇక్కడ పడ్డారు. మామిడిపల్లిలో భూములు తీస్తున్నారు, రావిరాలలో భూములు తీస్తున్నారు. ఇదే రావిరాల two eighty one two eighty nine survey నంబర్లు ఇప్పటికే రెండు వందల ఎకరాలకు ల్యాండ్ అక్విజిషన్ నోటిఫికేషన్ ఇచ్చినారు.
Eighty nine.
మొండి గౌరేలీలో నోటిఫికేషన్ ఇచ్చినారు ఒక మూడు వందల ఎకరాలకు. ఏం చేస్తారు? నారేడుపల్లిలో నోటిఫికేషన్ ఇచ్చినారు మహేశ్వరంలో. ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి, ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఏం చేస్తారు ఈ భూములని? ఇన్ని భూములు పేదవాళ్ళ దగ్గరికి లాక్కుంటున్నారు కదా. ఇప్పటికే మీ చేతిలో పద్నాలుగు వేల ఎకరాల భూమి ఉంది కదా. ఎలక్షన్ కన్నా ముందు ఆ ఫార్మాసిటీకి సంబంధించిన పద్నాలుగు వేల ఎకరాలు వెనకకిస్తామని మాట ఇచ్చి ఎన్నికలకు వస్తారు, ఓట్లు వేయించుకుంటారు, గెలుస్తారు, పదవిలోకి వస్తారు. రాగానే ఇప్పుడు ఆ పద్నాలుగు వేల ఎకరాలు పక్కకు పెట్టి కనీసం ఇక్కడ ఈ మహేశ్వరం ఇబ్రాహీంపట్నంలోనే దాదాపుగా నాలుగు వేల ఎకరాల భూములను అక్వైర్ చేస్తా ఉన్నారు. ఎంతమంది పొట్టగొడతారు, ఎంతమంది పేదవాళ్ళను రోడ్డు మీద పడేస్తారు అనేది ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి హౌసింగ్ బోర్డు వాళ్ళైనా, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళైనా సర్వే నెంబర్లు మార్చి మీరు ఇది చేస్తా ఉన్నారు. దయచేసి అట్లా చేసే ప్రయత్నం చేయకండి. మీరు ఈ సర్వే నెంబర్ సెవెంటీ త్రీ అని మా వాళ్ళందరూ చెప్తా ఉన్నారు, మీరు టూ ఎయిటీ నైన్ అంటా ఉన్నారు. సెవెంటీ త్రీ సర్వే నెంబర్లో సెవెంటీ వన్ నుండి వాళ్ళు పైసలు పట్టి పైసలు కట్టుకుంటూ వస్తా ఉన్నారు. మరి అప్పుడు సెవెంటీ త్రీ సర్వే నెంబర్ ఉన్నప్పుడు ఇప్పుడు సెవెంటీ త్రీ సర్వే నెంబర్ లేదంటే రైతులు ఎటుపోతారు? వాళ్ళ తాతలు ముత్తాతల నుండి కూడా భూములు చేసుకుంటున్నారు. ఈరోజు జబర్దస్త్ గా పోలీస్ హెల్ప్ తీసుకొని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు కడీలు వాతే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఇట్లాంటి దానికి పూనుకోకండి. రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే చూస్తూ మాత్రం ఊరుకోం.
ఎంతమంది రైతులు ఉన్నారు మేడం? ఐదు నా- మూడు వందల మంది రైతులు. మూడు వందల మంది.
అమ్మ వంద కుటుంబాలమ్మా.
వంద కుటుంబాలు ఉంటాయట. కుటుంబానికి నలుగురు వేసుకున్న నాలుగు వందల మంది ఉంటారు. వాళ్ళందరూ దీని మీద బ్రతుకుతుంటారు. మామూలు పంటలే పంట ఏమంటారు, వానాకాలం పంటలు వేసుకుంటారు.
వానకాల పంటలు ఇది.
పండిన కొలిసే మూడు నెలలు పండిన ఏ పంటలు, జొన్న పండితే జొన్న, ఏదంటే అదే వేసుకుంటా ఉన్నారు. నిజంగా వాళ్ళ ఇళ్ళల్లో పోయి చూడండి, గింత గింత ఇళ్ళల్లో ఉంటారు వాళ్ళు. ఒక్కొక్క ఇంట్లో నాలుగు నాలుగు కుటుంబాలు ఉంటారు. నిజంగానే మరి వాళ్ళకి అమలు చేయండి. ఎన్నికల కన్నా ముందు ఏం చెప్పారు? అసైన్ భూములన్నీ పట్టా.